Hello hi everyone, ఈరోజు నేను మీకు సింపుల్ మగ్గం వర్క్ డిజైన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ మనము బ్యాక్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇది total all over back neck. Back నెక్ని draw చేసుకున్నాక మనం క్లాత్ని ఫ్రేమ్కి ఫిట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఫస్ట్ చైన్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ చైన్ స్టిచ్ నేను 3 లైన్స్ కింద అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, షుగర్ బీడ్స్ని మనము కంటిన్యూ చేసుకోవాలి. నేను ఈ వర్క్ అనేది లెంతీగా చూపించట్లేదండి, అంటే టోటల్ మొత్తం ఎలా వేసుకోవాలో చూపించట్లేదు. ఒక చిన్న బిట్ వేసి మొత్తం ఇలా వేసుకోవాలి అని చెప్పి చూపిస్తున్నాను నేనైతే. ఎందుకంటే మనకి అంతా చూపిస్తే చాలా లెంతీ వీడియో అయిపోతుంది కదండి. సో అందుకని మీకైతే అర్థమవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో అందుకని చిన్న బిట్స్ వేసి టోటల్ ఎలా వేసుకోవాలనేది నేను ఇలా వేసుకోవాలి అని చెప్పి చెప్పేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి 3 mm బీడ్స్. 3 mm బీడ్ని మనము ఇది థ్రెడ్స్ని కట్ చేసి ఒక కట్ట ముక్కలో కానీ ప్లేట్స్లో కానీ వేసుకుని కన్నా ఇలా థ్రెడ్ నుంచి మనం నీడిల్లోకి ఎక్కించుకుంటే బీడ్స్ అనేది ఈజీగా మనము తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా తీసేసుకోవచ్చు. మనం ఒకటి ఒకటి నీడిల్కి ఎక్కించుకునే కన్నా ఇలా తీసుకోవడం వల్ల చాలా ఈజీగా పని కూడా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ బీడ్స్ని కూడా మనం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టార్టింగ్ మనం ఏదైతే షుగర్ బీడ్ని వేసుకున్నామో దాన్ని మనము కంటిన్యూ చేసుకోవాలి. నేను ఇంకా అది చూపించలేదండి, ఆల్రెడీ నేనైతే మీకు చూపించాను కదా, సో అందుకని చెప్పి ఇంకా నేను మళ్ళీ దాన్ని చూపించలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే గ్లూతోని కుందన్స్. నేను స్కై బ్లూ మీదకి స్కై బ్లూ కలర్ కుందన్స్నే తీసుకుంటున్నానండి, ఎందుకంటే నాకు శారీలో ఇంకో ఆప్షన్ లేదు. సో అందుకని చెప్పి నేను స్కై బ్లూలో స్కై బ్లూయే తీసుకుంటున్నాను. మీకు ఏదైనా నచ్చితే వేరే కాంబినేషన్ పింక్, వైట్ ఇలా ఏవైనా చూస్ చేసుకోవచ్చు. బట్ నాకు స్కై బ్లూయే తీసుకోవాలనిపించింది, అందుకని చెప్పి నేనైతే స్కై బ్లూనే తీసుకొని ఇలా నేను కుందన్స్ని ముందు గ్లూ పెట్టి స్టిక్ చేసుకుంటున్నాను. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి కుందన్స్ ఆరకుండా వర్క్ చేసుకోవటం వల్ల మనకి వర్క్ అనేది కరెక్ట్ ఫినిషింగ్ రాదండి. అది కుందన్ అటు ఇటు మూవ్ అయిపోతూ ఉంటుంది కదా, సో వర్క్ ఫినిషింగ్ నీట్గా ఉండదు. కొంచెం లేట్ అయినా సరే ఇది మనకి బాగా ఆరిపోయే వరకు ఉంచుకొని తర్వాతే వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఈ కుందన్స్ అవి అయితే బాగా గ్లూ అంతా ఆరిపోయిందండి. ఏంటంటే నేను నైట్ పెట్టేసి ఉంచేసాను, మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను వర్క్ని. నైట్ అంతా బాగా ఇంకా ఆరిపోతాయి కదా అని చెప్పి ఇంకా అలా ఉంచేసాను. ఇప్పుడు నెక్స్ట్ షుగర్ బీడ్స్. నేను ఆల్రెడీ కొన్ని కుందన్స్ అయితే వేసాను షుగర్ బీడ్స్ని. ఇప్పుడు మీకు ఎలా వేయాలా అని చెప్పి చూపించడానికి నేనైతే మళ్ళీ వేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక లైన్, ఇది ఏంటంటే మనకి స్టార్టింగ్ చైన్ స్టిచ్ అనేది ఎంత బాగా నేర్చుకుంటే ఇవన్నీ కూడా మనం చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. ఆల్రెడీ షుగర్ బీడ్స్ని ఎలా వేయాలో నేనైతే మీకు చూపించాను కదా, సేమ్ అలానే మనం కుందన్ చుట్టూ నీట్గా వేసేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కుందన్ చివర మనకి షేప్ అనేది ఉంటుంది కదా, షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు వేసుకుంటే మనకి అది నీట్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇలా కుందన్ చుట్టూ వేసుకున్న తర్వాత 3 లైన్స్ కింద, అంటే ఒకటి లాంగ్, 2 షార్ట్స్. ఫస్ట్ ఇలా చైన్ వేసుకోవాలి. చైన్ వేసుకున్న తర్వాత 3 mm బీడ్ని పెట్టి ఒక 2 షుగర్ బీడ్స్ని పెట్టుకొని మనం వేసుకోవాలి. ఈ లైన్ లెంత్ అనేది మీ ఇష్టం అండి. 3 షుగర్ బీడ్స్ని యాడ్ చేసుకోవచ్చు, మరి ఇంకంతకన్నా ఎక్కువ అంటే బాగోదు. 3 or 2 అంటే సరిపోతుంది. ఇంకా పక్క పక్కన ఉన్న లైన్స్ అయితే మనం మిడిల్లో 2 ఇచ్చాం కదా షుగర్ బీడ్స్, ఇంకా సైడ్స్ అయితే 1 ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి ఆ డిఫరెంట్ అనేది తెలుస్తుంది. సో అందుకని చెప్పి నేనైతే ఆ విధంగా వేసేసాను. మరి ఇలా ఈ కుందన్స్ అన్నిటిని కూడా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి టోటల్ అన్నీ కూడా నేను ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్నాను. Next zircon rings and zircon stone. మనకి స్టోన్ వచ్చి 13 నెంబర్ స్టోన్ అండి. ఫస్ట్ ఈ కింద ఇలా మనం గ్లూ పెట్టేసుకొని అక్కడ జర్కన్ రింగ్ పెట్టి దాని మీద జర్కన్ స్టోన్ పెట్టేసుకుంటే అంతే, కంప్లీట్ అయిపోయిందండి బ్యాక్ నెక్ అయితే. మళ్ళీ నేను మీకు హ్యాండ్స్ని కూడా ఎలా వర్క్ చేసుకున్నానో ఈ బ్లౌజ్కి అయితే చూపిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి.